మాట్లాడు ఆయన నేను మొగోడ్ని నేను బతిరింపులు అదిరింపులకి నేను భయపడేవాడిని కాదు ఇక్కడ ఉండ అన్నాడు పారిపోను పోలీసులు వచ్చి అరెస్ట్ చేసుకోండి అన్నాడు తప్పు చేశాడు కాబట్టి పారిపోయాడు అంతకుముందు పారిపోయినాడు నా మీద ఇతర దేశాల్లో వెయ్యి కోట్ల ఆస్తులు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టాడు సింగపూర్ మలేషియా హాంకాంగ్ అన్ని దేశాలు రెండు నెలలు పారిపోయి సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నాడు ఇదే పక్కనుండే రూరల్ పోలీస్ స్టేషన్లో రెండు నెలలు హెడ్ కానిస్టేబుల్ తీసి సంతకం పెట్టాడు మళ్ళీ ఇప్పుడు పారిపోయినాడు ఆరు టీములు పనిచేస్తున్నాయంట మాకు తెచ్చిన సమాచారం ఎక్కడా దొరకటం లేదంట ఇటువంటి మోసగాళ్ళు పారిపోయే బిరిగి బందలు దోపిడీ చేసే పట్ట పొగలు దోపిడీ చేసే దొంగలు వాళ్ళని గురించి మీరందరూ రోజుకో స్టేట్మెంట్ ఇస్తారా రోజుకో స్టేట్మెంట్ ఏమైనా చంద్రశేఖర్ రెడ్డి నీకు ఆయన చాలా బుద్ధిమంతుడి కనిపిస్తున్నాడా నువ్వు కూడా బుద్ధిమంతుడివి అందుకని ఆయన బుద్ధిమంతుడి కనిపిస్తున్నాడు నీకు సిగ్గు శర్మ ఉంటే దమ్ము ఉంటే తీసుకొచ్చి నోటీసులు రిసీవ్ చేసుకోమను పోలీసులకు దగ్గరికి వచ్చి విచారణలో నోటీసులు తీసుకోమను తప్పు చేయకపోతే చెప్పమను మీ అందరు మీ బ్యాచ్ బ్యాచ్కి సిగ్గు శరమ ధైర్యం ఉంటే పిలిపించాడు అతన్ని తప్పుడు కేసులు పెట్టామని చెప్పి చెప్తారా అంటే అంటే ఏంటి ఇంకా అంత అంటే ప్రస్తుతం ఆయన వరదాపురం తాడిపత్రి పంచాయతీ పొదలపూర్ మండలంలో మొగళ్ళూరులో ముదిగేళ్ళలో దేగపూళ్ళలో ఎవరు ఎవరు దోచుకున్నారు ఆయన మంత్రి ఆయనకేం తెలీదు అన్నీ పర్ఫెక్ట్గా జరిగాయి మీరు అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావటం నేను చూసి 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 దోచుకుంటున్నాం ఎవరి గురించి మేము మాట్లాడటంలా ఈరోజు చేసిన పాపాలు అనుభవిస్తున్నాడు